Hi viewers, morning ఒక న్యూస్ చూశాను. ఉదయం 10 గంటలకి హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ రాజేంద్ర నగర్లో ఓ ఇంట్లో ఆ అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళింది. వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో బీరువాలో ఉన్న నగలు, రెండు డబ్బు తీసుకెళ్ళిపోయారు. ఇంట్లో సామాన్ చంద్రబాబు పడేశారు. పట్టుకుని ట్రై చేసేసరికి పారిపోయారు. దొంగలు దొంగలు పెద్దగా అరిచింది. ఈలోపు వాళ్ళు వచ్చారు. ఏందని చూస్తే నేను బాత్రూమ్కి వెళ్ళాను, వచ్చేసరికి ఇదంతా ఇలా ఉండిపోయింది, పట్ట పగలే దొంగలు పడ్డారు. అది ఇది. ఈవెన్ నాకు వీడియో ఇద్దామని అనిపించింది, కానీ ఎక్కడో చిన్న డౌట్ కొట్టింది. ఈ మధ్య కాలంలో ఈవెన్ వీడియో చూస్తున్న అమ్మాయిలైనా, ఆంటీలైనా, పెద్దోళ్ళైనా, పిల్లలైనా ఎవరైనా సరే ఏమనుకోవద్దు, కొంతమంది ఆడవాళ్ళు వాంటెడ్గా కొన్ని డ్రామాలు ప్లే చేస్తున్నారు. ఏకంగా మొన్న మధ్య ఎవరు భర్తను చంపేసి ప్రియుడిని తీసుకొచ్చి ఆ ఫేస్కి యాక్సిడెంట్ అయినట్టు చెప్పేసి ప్లాస్టిక్ సర్జరీ ఏదో చేయించి సమేత మొత్తానికి హడావుడి చేసింది. Then అతని యొక్క బిహేవియర్ కావచ్చు, మాట కావచ్చు, అతని అలవాట్లు కావచ్చు, తేడా తెలిసిపోయి పట్టేసుకున్నారు. అంటే ఆడది అట్ట చేసింది అక్కడ. ఇక్కడ పాపం అమ్మాయి చనిపోయింది. బట్ టాపిక్ చెప్తాను. ఆమె ఏం చేసింది, తనను ఆటో వాళ్ళు రేప్ చేశారని చెప్పింది, బట్ చేయలే. అండ్ ఆ తర్వాత ఇలాగే 2-3 కూడా ఉన్నాయి ఇట్లా. ఇక్కడ ఈ పిల్ల ఏం చేసింది తెలుసా, ఆన్లైన్ గేమ్లకు అలవాటు పడి, బెట్టింగ్ యాప్లకు అలవాటు పడి డబ్బులు పోగొట్టుకుంది. 25,000 రూపాయలు పోయినాయి అంట, లాస్ అయింది. అమ్మాయి చూస్తే I think inter కానీ డిగ్రీ కానీ చదువుతున్నట్టుగా అనిపించింది నాకు. ఫేస్ రివీల్ చేయడం కానీ రివీల్ చేయట్లే, పేరు కూడా నేను చెప్పట్లే. మరి పిల్లలు ఈ రకంగా ఆన్లైన్ గేములకు బానిసలు అవుతుంటే, బెట్టింగ్ యాప్స్ డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటే పేరెంట్స్ అసలు ఏం చేస్తున్నారు? అఫ్కోర్స్ ఈరోజు పేరెంట్స్ లేరులే, ఎక్కడ బయటకి ఎక్కడికి వెళ్ళినట్టున్నారు. నేను ఓవరాల్గా అంటున్నా, అసలు అబ్జర్వ్ చేస్తున్నారు కదా పిల్లల్ని. సో డబ్బులు పోగొట్టుకుంది, దాన్ని కవర్ చేయాలి, డబ్బులు వచ్చేసి ఏం చేయాలి ఏంటి అనుకున్నప్పుడు ఈ బంగారం వీటితో ఇంకేదైనా చేయొచ్చు అనుకుందా, లేదంటే ఆల్రెడీ అమ్మేసిందో, మొత్తానికి ఆ దొంగతనం డ్రామా ఆడాలి. పోలీసులు తమ వేలు విచారిస్తుంటూ చుట్టుపక్కల సీసీ ఫుటేజ్లు అవన్నీ గమనిస్తూ ఉంటే ఈ అమ్మ మీద డౌట్ వచ్చి ఏం తల్లి ఏంది కథ అని చెప్పేసి వాళ్ళ పోలీసుల విచారణ డిఫరెంట్గా ఉండేది, మీకు తెలియదు. మరలా చెప్తా, ఒక్క మాటలో చెప్తా, ఈ ప్రపంచంలో అసలు వీళ్ళు అంత మంచోళ్ళు లేరేమో, వీళ్ళకి అన్ని నిజాలు చెప్పేద్దాం అన్న ఫీలింగ్ క్రియేట్ చేసే ఏకైక మనిషి పోలీసే. అండ్ నమ్మించి దారుణంగా మోసం చేయడంలో ఫస్ట్ ప్లేస్ కూడా పోలీసే ఉంటారు. ఎందుకంటే డిపార్ట్మెంట్ నాకు చాలా ఇష్టం కదా, నేను మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటా. అండ్ జర్నలిస్ట్ ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో కలవాల్సి ఉండేది కొంతమంది అఫీషియల్స్ని, వాళ్ళని అడుగుతూ ఉంటా ఎలా ఏంటని.
సరే, ఇప్పుడు విషయం ఏంటి? మొత్తానికి ఏమో చెప్పేసింది, పోలీసులు జస్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. మామూలుగా అయితే ఆమె మీద ఫాల్స్ కేసు పెట్టి లోపల వేయాల్సింది. అంటే ఫాల్స్ కేస్ ఇది చేసింది న్యూసెన్స్ అన్నట్టు ఆమె మీద కేసు పెట్టి లోపల వేయాల్సింది. చిన్నపిల్ల, చదువుకున్న పిల్ల, ఇంట్లో దండం పెట్టి వద్దు వద్దని రిక్వెస్ట్ చేసి ఉంటారు, సైలెంట్గా వదిలేశారు. సో చేతులు దండం పెట్టి మరీ చెప్తున్నాను, గతంలో కూడా చెప్పాను నేను, మీరు ఎట్లాంటి పిల్ల బిదర పిచ్చ పనులు చేయటం ద్వారా నిజంగా దొంగతనం జరిగినప్పుడు కానీ, నిజంగా ఆడవాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానీ ఆ పోలీసులు అంత అటెన్షన్ పే చేయరు. మీకు తెలియటం వల్ల. కొంతమంది ఉంటారు పిచ్చన డాష్లకు మళ్ళీ ఉంటారు, ఏహే ఇది కూడా Fake అయ్యి ఉండేది లేరా, ఇది కూడా సొల్లు కబురు చెబుతుంది, లైక్ ఇలా ఉంటుంది, మీకు తెలీదు. మొన్న కూడా ఏదో కేసు వచ్చింది ఇట్లాగే, ఒక అమ్మాయికి సంబంధించి ఎట్లాగే ఏదో కేసు వస్తే వాళ్ళు పోలీస్ వైజాగ్లో చైతన్య అది పాలిటెక్నిక్ కాలేజ్, ఆ అమ్మాయికి సంబంధించి కూడా ఇలాగే వాళ్ళు కంప్లైంట్ రేస్ చేస్తే పోలీసులు విచారణలో డిలే చేశారు అని చెప్పేసి వాళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్పారు. ఎందుకు ఏంటంటే ఐపీఎల్ మ్యాచ్లని, పొలిటికల్ సెక్యూరిటీ, ఎలక్షన్ హడావుడి, లైక్ ఇలా. అంతకుముందు ఆమె దిశ, ఆమె ఒరిజినల్ పేరు వచ్చి సమ్ రెడ్డి ఏదో వెటర్నరీ డాక్టర్, ఆమె విషయంలో కూడా ఇన్ టైంలో రాలేదు, ఫోన్ చేసింది, ఎక్కడుందంటే తెలియటం లేదు, పలానా టోల్గేట్ అంటుందంటే వచ్చిద్దిలే, ఎవరితో వెళ్ళుండిద్దిలే, మా స్టేషన్ పరిధి కాదులే, మళ్ళీ వేరే స్టేషన్కి చెప్పి, మళ్ళీ వేరే స్టేషన్కి వెళ్తే వాళ్ళు వచ్చేసి మాకు రాదని చెప్పి ఇలా 2 గంటలు 3 గంటలు డిలే అయింది, గుర్తుందా? సో ఇవన్నీ ఎలా అంటే కొంతమంది ఆడవాళ్ళు వాంటెడ్గా పోలీసులు పక్కదారి పట్టేస్తారు, జనాల ఎర్రి పప్పలు చేస్తారు. Then ఆటోమేటిక్గా పోలీసులు ఎంతమంది చూస్తుంటారు కదా ఇవన్నీ కూడా, వాళ్ళు కూడా తెలిసి లేకుండా విసుగుతూ ఉంటారు అండ్ డైవర్ట్ అవుతూ ఉంటారు, లేదన్నప్పుడు పట్టించుకోరు. ఏది ఒరిజినల్ వచ్చిన సందర్భంలో కూడా జస్ట్ లైక్ పులి మేకనా, పులి మేక టైప్ అనుకోవచ్చు. పులి మేకన పిల్లడు వాళ్ళ నాన్న హడావుడింది, నాన్న పులి నాన్న పులి వెళ్తే పులి ఉండదు. ఏంటంటే నువ్వు వస్తావు రావా అని. ఆ తర్వాత 2-3 సార్లు తర్వాత అలాగ తర్వాత 4 సార్లు పట్టించుకుంటే నిజంగా అప్పుడు పులి వచ్చింది, మేకను పట్టుకెళ్ళిపోయింది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ మీకు అర్థమైంది. దయచేసి పుణ్యం ఉండిద్దండి, మీరు చేసే పిచ్చ పిచ్చ పనులకి, మీరు చేసే యదవ పనులకి సిస్టమ్ని పక్కదారి పట్టించకండి ప్లీజ్. నిజంగా ఆపదలో ఉన్నోళ్ళు ఇన్ టైంలో పాపం వారికి అందాల్సినటువంటి సాయం అందదు, ఆ పాపం మీదైద్ది.